Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే పద్నాలుగవ అంశం విశ్వామిత్రుడు బ్రాహ్మణుడా క్షత్రియుడా? విశ్వామిత్రుడి వంశానికి మూలపురుషుడు కుశుడు. ఈ కుశుడు అయోనిజుడు, బ్రహ్మమానసపుత్రుడు. బ్రహ్మమానసపుత్రులుగా జన్మించిన వాళ్ళందరూ బ్రాహ్మణులుగా పరిగణింపబడతారు. వాళ్లే కాకుండా వాళ్ళ వారసులు కూడా తమ తమ వృత్తి ప్రవృత్తుల రీత్యా బ్రాహ్మణులుగా పరిగణింపబడతారు. కుశుడి యొక్క వంశములో జన్మించిన వాళ్ళందరూ అతడి పేరుతో కౌశికులుగా చెప్పబడతారు. విశ్వామిత్రుడు కూడా కుశుడి వంశంలో జన్మించిన వాడే కాబట్టి విశ్వామిత్రుణ్ణి కౌశికుడు అని అంటారు. ఈ విశ్వామిత్రుడికి మూలపురుషుడైన కుశుడి భార్య పేరు వైదర్భి. ఈ దంపతులకి నలుగురు మగ సంతానం కలిగారు. వాళ్లలో ఒక ఆయన పేరు కుశనాభుడు. ఈ కుశనాభుడి భార్య పేరు ఘృతాచి. ఈ ఘృతాచి కుశనాభులకి నూరుగురు స్త్రీ సంతానం పుట్టారు. మగ సంతానం మాత్రం కలగలేదు. మగ సంతానం కోసం కుశనాభుడు పుత్రకామేష్టి యాగాన్ని చేయాలని అనుకున్నాడు. దశరథుడు కూడా సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేశాడు కదా. సరే, కుశనాభుడు పుత్రకామేష్టి యాగం చేయడం ప్రారంభించాడు. ఈ యాగ పరిసమాప్త సమయంలో తండ్రి కుశుడు దర్శనమిచ్చి, నాయనా, నీకు ఒక మహాత్ముడు జన్మిస్తాడు, అతడి పేరుతో మన వంశానికి చిరమైనటువంటి కీర్తి లభిస్తుంది అని అన్నాడు. కుశనాభుడికి తాను చేసినటువంటి పుత్రకామేష్టి యాగ ప్రభావం వల్ల, తండ్రి ఆశీర్వచనం వల్ల ఒక కుమారుడు పుట్టాడు. అతడికి గాధి అని నామకరణం చేశారు. విశ్వామిత్రుడు ఈ గాధి కుమారుడే. అందుచేతనే విశ్వామిత్రుణ్ణి గాధేయుడు అని కూడా అంటారు. అన్నట్టు విశ్వామిత్రుడికి ఒక అక్క కూడా ఉందండోయ్. ఆవిడ పేరు సత్యవతి. ఈ సత్యవతిని గాధి రుచీకుడు అనే మహర్షికిచ్చి వివాహం చేశాడు. బ్రాహ్మణుడుగా పరిగణింపబడుతున్న ఈ విశ్వామిత్రుడికి రాజ్యపాలన చేయాలనే వాంఛ కలిగింది. అందుకోసం దానికి అవసరమైన చతురంగ బలంతో అక్షౌహిణి సైన్యాన్ని సమకూర్చుకున్నాడు. కొంతకాలం పాటు రాజ్యాన్ని పరిపాలించాడు. తర్వాత ఈ భూమికంతటికీ తానే ఏకఛత్రాధిపతిగా ప్రకటించుకోవాలనేటువంటి ఆశ కలిగింది. దాంతో అతడు తన సైన్యంతో దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు. మార్గమధ్యంలో వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్ళి ఆ మహర్షిని దర్శించుకున్నాడు. తన ఆశ్రమానికి వచ్చినటువంటి ఈ విశ్వామిత్రుడికి అతడి బలగానికి వశిష్ఠుడు ఆతిథ్యం ఇచ్చి ఆ సైన్యానికి కావలసినటువంటి సదుపాయాలన్నీ సమకూర్చాడు. కేవలం సదుపాయాలే కాదు, వాళ్లకు కావలసినటువంటి ఆహార పదార్థాలు ఎవరికి ఏవి కావాలో షడ్రసోపేతంగా వడ్డించాడు. విశ్వామిత్రుడికి అదంతా చూచి ఆశ్చర్యం కలిగింది. ఈ ఆశ్రమంలో తపస్సు చేసుకునే వశిష్ఠ మహర్షికి తమందరికీ ఇంత వైభవోపేతంగా ఆతిథ్యం ఇవ్వగలిగినటువంటి సంపద ఎక్కడి నుంచి వచ్చింది అని ఆశ్చర్యం కలిగింది. అదే విషయాన్ని మహర్షిని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు అన్నాడు, నాదే ఉందండి, నా దగ్గర సురభి అనేటువంటి గోవు ఉంది. ఇదంతా ఆ గోవు యొక్క మహత్యం. ఆ గోవుకి ప్రదక్షిణం చేసి పూజలు చేసి ఆ తర్వాత మనం భక్తిపూర్వకంగా ఏది కోరుకుంటే ఆ సురభి వాటినన్నింటినీ కూడా ప్రసాదిస్తుంది. ఇవన్నీ ఆ సురభి యొక్క ప్రసాదమే అన్నాడు. అది విన్న విశ్వామిత్రుడికి ఆ సురభి మీద కోరిక కలిగింది. ఆ సురభిని తనకు ఇమ్మని అడిగాడు. మీకు ఎంత ధనం కావాలో ఇస్తాను, సువర్ణము, మణులు, మాణిక్యాలు, మీకు ఏది కావలిస్తే అది ఇస్తాను. అంతేకాదు అవసరమైతే మీరు కోరుకున్నంత భూభాగాన్ని కూడా ఇస్తాను అన్నాడు. కానీ వశిష్ఠుడు నవ్వుతూ వాటినన్నింటినీ కూడా తిరస్కరించాడు. గోవును మాత్రం ఇవ్వను అన్నాడు. విశ్వామిత్రుడికి కోపం వచ్చింది. దానితో పట్టుదల పెరిగింది. మీరు ఈ గోవుని ఇవ్వకపోతే బలవంతంగానైనా దాన్ని తోలుకుపోతాను అన్నాడు. అనడమే కాదు, వెంటనే తన బలగాన్ని ప్రేరేపించాడు కూడా. ప్రభుల వారి ఆజ్ఞతో ఆ బలగం సురభిని తోలుకుపోవడానికి సిద్ధమైంది. వెంటనే ఆ సురభి యొక్క ప్రభావం వల్ల ఆ ఆశ్రమంలో అక్కడికక్కడే లక్షలాది మంది సైనికులు పుట్టుకొచ్చారు. వాళ్ళందరూ ఈ విశ్వామిత్రుడి యొక్క సైన్యం మీద తిరగబడ్డారు. ఆ ఆశ్రమంలో ప్రభవించిన సైన్యం ధాటికి విశ్వామిత్రుడి యొక్క బలగం ఆగలేకపోయింది, చెల్లా చెదిరైపోయింది, పారిపోయింది. విశ్వామిత్రుడు కూడా తల వంచి ఏమీ చేయలేక తన రాజధానికి తిరిగి వచ్చేశాడు. వచ్చిన తర్వాత ఇదంతా తనకు జరిగినటువంటి ఘోరమైన పరాభవంగా ఆయన భావించాడు. తన యొక్క బలపరాక్రమాలు, సైన్య శక్తి ఇదంతా వశిష్ఠ మహర్షి యొక్క తపశ్శక్తి ముందు నిర్వీర్యం అయిపోయాయి కదా అని భావించి అవమానంగా తలచి ఎలాగైనా సరే తాను కూడా తపస్సు చేసి వశిష్ఠుడికి దీటుగా నిలబడాలి అని అనుకున్నాడు. అనుకోవడమే తడవుగా బ్రహ్మను గురించి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు.
తపస్సు చేసినా అతడు రాజర్షిగా మాత్రమే గుర్తింపు పొందాడు, కానీ బ్రహ్మర్షిగా గుర్తింపు పొందలేకపోయాడు. అప్పుడు విశ్వామిత్రుడు మళ్ళీ కొన్ని వేల సంవత్సరాల పాటు దేవతల గురించి, బ్రహ్మ గురించి తపస్సు చేస్తే అప్పుడు బ్రహ్మ దేవతలు కూడా కరుణించి అతడికి బ్రహ్మర్షి హోదాని ఇచ్చారు. అంతేకాదు, యాగాలు నిర్వహించడానికి, యాగాలు నిర్వహింప చేయడానికి అర్హతగా భావించే ఓంకార వషట్కారాలను కూడా సాధించాడు. ఆ విధంగా విశ్వామిత్రుడు తన మూలపురుషుడైనటువంటి కుశుడు ద్వారా సంక్రమించినటువంటి బ్రాహ్మణత్వంలో కొంతకాలం ఉన్నాడు. ఆ తర్వాత రాజ్యపాలన చేసి, రాజ్యపాలన అనేటువంటిది క్షత్రియుడి యొక్క వృత్తి కాబట్టి కొంతకాలం పాటు క్షత్రియ వర్ణములో ఉన్నాడు. ఆ తర్వాత తపస్సు చేసి మళ్ళీ ఆయన బ్రాహ్మణ వర్ణుడిగా మారాడు. ఇక్కడ నేను చెబుతున్నది బ్రాహ్మణ వర్ణము, క్షత్రియ వర్ణము అని చెబుతున్నాను, కులము అని చెప్పట్లేదు. దయచేసి గమనించండి. వర్ణము వేరు, కులం వేరు. వర్ణము అనేది చాతుర్వర్ణ వ్యవస్థకు సంబంధించింది, కులము అనేది ఇవాల్టి ఆధునిక సమాజానికి సంబంధించింది. చాతుర్వర్ణ వ్యవస్థలో ఉన్న వర్ణం అనేది ఒక వ్యక్తి యొక్క గుణాన్ని బట్టి, అతడు చేస్తున్నటువంటి పనిని బట్టి ఏర్పడుతుంది. అంటే ఆ వ్యక్తుల యొక్క వృత్తి ప్రవృత్తులను బట్టి ఏర్పడుతుంది, కానీ పుట్టుకతో మాత్రం కాదు. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అన్నాడు, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అని. మీకు ఒక ఉదాహరణ చెబితే బాగా అర్థమవుతుంది. బోయవాడుగా అంటే శూద్రుడిగా ఉన్న వాల్మీకి మహర్షి తన వృత్తి ప్రవృత్తులను మార్చుకొని తపస్సు చేసి బ్రాహ్మణుడిగా గుర్తింపబడ్డాడు. రామాయణ మహాకావ్యాన్ని రచించాడు. అంటే శూద్రుడిగా ఉన్న ఒక వ్యక్తి తన వృత్తిని మార్చుకున్నట్లయితే దాన్ని బట్టి అతడు ఒక వైశ్యుడిగా గుర్తింపు పొందగలడు, లేదా ఒక క్షత్రియుడిగానో బ్రాహ్మణుడిగానో కూడా గుర్తింపు పొందగలడు. అలాగే బ్రాహ్మణుడుగానో క్షత్రియుడుగానో ఉన్నటువంటి వ్యక్తి తన వృత్తి ప్రవృత్తులను మార్చుకుంటే అతడు వైశ్యుడు కాగలడు, శూద్రుడు కూడా కాగలడు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కుల వ్యవస్థలో ఈ అవకాశం లేదు. ఒక వ్యక్తి ఏ కులంలో పుడితే అతడు చనిపోయే వరకు కూడా ఆ కులస్తుడిగానే పరిగణింపబడతాడు. ఒక శూద్రుడుగా ఉన్నటువంటి వ్యక్తి వ్యాపారం చేస్తే ఇవాళ వైశ్యుడిగా గుర్తింపబడడు. అతడు ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా క్షత్రియుడిగా గుర్తింపబడడు. సంస్కరణవాదులుగా చెప్పుకుంటున్నటువంటి కొంతమంది కుహనా మేధావులు ఇవాళ అమల్లో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకి హిందూ మతములో ఉన్నటువంటి లోపమే కారణమని విమర్శిస్తూ ఉంటారు.
కానీ మన సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థే ఉంది తప్ప కుల వ్యవస్థ లేదనేటువంటి యథార్థాన్ని వాళ్ళు గమనించాలి. అంతేకాదు, ఇవాళ ఉన్నటువంటి ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకి ఒక స్థిరత్వాన్ని, దృఢత్వాన్ని ఇచ్చింది కూడా ఈ ఆధునిక భారత రాజ్యాంగమే అని చెప్పి మనం గమనించాలి. ధన్యవాదాలు.